Shalom, good morning. ఒక ప్రత్యేకమైన విషయమై మాట్లాడాలని ఈరోజు మీ ముందుకు రావటం అనేది జరిగింది. చిన్నజీయర్ స్వామి ఒక వైశ్యుడు. ఆయన మరి తెలుగు రాష్ట్రాలకు హిందూ మత నాయకుడిగా ఆయన ఉంటున్నారు. ఆయన ర్యాంక్ ఏంటి అనేది, ఆయన మతం ఏంటి అనేది నాకు అసలు తెలియనే తెలియదు. కానీ ఆయన ఎవరిని కూడా తాకటం లేదు, ముట్టుకోవడం లేదు. ఎందుచేత అని కొంతమంది హిందూ సహోదరుల్ని నేను అడిగితే, ఆయన ఎవరిని తాకడండి, ఎవరిని ముట్టుకోడండి అని చెప్తా ఉన్నాడు. ఓకే, దేవదేవుడు సృష్టికర్త అయిన దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చారు. ఆయనే యేసుక్రీస్తు వారు. ఆయన మానవుడిగా భూమి మీద ఉన్నప్పుడు ఆయన అనేక మందిని తాకాడు. ఆయన ఒక యూదుడు కాని వారిని కూడా ఆయన తాకాడు. ఇంకా కుష్ఠరోగుల్ని తాకాడు, వ్యాధిగ్రస్తులను తాకాడు, పాపాత్ములైన వారిని తాకాడు. పరిశుద్ధుడైన యేసుదేవుడు. మరి ఒక సామాన్యమైన మానవుడు, అతి పేద కుటుంబంలో జన్మించిన చిన్నజీయర్ స్వామి, సర్లే మధ్య కుటుంబీకుడు అనుకున్నాం, మిడిల్ ఫ్యామిలీ, మధ్యస్థ కుటుంబీకుడే అయ్యి ఉండొచ్చు. అయినప్పుడు కూడా ఆయన ఒక మానవుడు, తల్లి గర్భంలో నుంచి వచ్చినవాడు, మనలాగానే ఆయన చదువుకున్నాడు, ఆయన జీవించాడు, ఆయన రక్త సంబంధులు ఇక్కడ ఉన్నారు. అయినప్పుడు ఎవరిని కూడా తాకడు. మరి వాళ్ళ అమ్మనే నాన్నే తాగుతాడో లేదో నాకైతే తెలియదు. వాళ్ళ అన్నదమ్ముల్ని, అక్క చెల్లెండ్రిని తాగుతాడేమో నాకేమైతే తెలియదు. కానీ ఆయన ఏమని ఫీల్ అవుతూ ఉంటాడంటే, నా ఉద్దేశం, ఆయన ఒక భగవంతుని స్వరూపం, విష్ణుమూర్తి యొక్క అవతారం అని తలస్తూ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అయితే ఆయన ఒక మానవుడు, రక్తమాంసములు కలిగిన ఒక మానవుడు, ఫిజికల్ ఫామ్తోనే మనలాగానే ఆయన ఉన్నాడు. మనలో ఏ విధమైన కోరికలు ఉద్భవిస్తాయో అదే విధమైన కోరికలు ఆయనకి ఉద్భవిస్తాయి. అయితే వాటిని అణుచుకొని బ్రహ్మచర్యాన్ని ఆయన కలిగి ఉన్నాడు. అంతకు తప్ప ఆయనలో ఉంటున్న శ్రేష్టమైన గుణాలు ఏమీ లేవు. యేసు ప్రభులాగా చనిపోయిన వారిని బ్రతికించలేడు, కుష్ఠరోగులను శుద్ధి చేయలేడు, కుంటి వారికి కాళ్ళు ఇవ్వలేడు, మగవారికి మాటలు ఇవ్వలేడు, గురుడి వారికి చూచే శక్తిని ఇవ్వలేడు, బదిరులకు వినికిడి శక్తిని ఇవ్వలేరు. అది ఏమీ చేయలేడు. యేసు సమస్తమును సాధ్యమే. యేసు ప్రభు వారికి సమస్తమును సాధ్యమే. ఎందుకు సాధ్యమంటే ఆయన దేవుడు గనుక ఆయనకు సమస్తమును సాధ్యమే. ప్రపంచవ్యాప్తంగా 320 కోట్ల మంది క్రైస్తవులు ఈనాడు ప్రపంచంలో ఉన్నారు అని నేను తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.